హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఏంటంటే చాలా స్పెషల్ డే అని కూడా చెప్పాలి. ఈరోజు మా మ్యారేజ్ డే అనమాట. ఈరోజు మా మ్యారేజ్ డే ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే శ్రీరాముల వారి అక్ష తలంబ్రాల అక్షింతలు అయితే మాకు దొరికాయి శ్రీరామనవమి రోజే. ఇంకా మ్యారేజ్ డే రోజు అవి వేసుకుందామని అవి కూడా అట్టే పెట్టి ఉంచాము. అలాగే ఈరోజు వైజాగ్లో చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట, పెదవాల్టేరులో శ్రీ పోలమాంబ కరక చెట్టు పోలమాంబ అమ్మవారు టెంపుల్. దాని గురించి కూడా నాకు తెలిసిన చిన్నదైతే మీతో షేర్ చేస్తాను. మా మ్యారేజ్ అయిన ఇన్ని సంవత్సరాలకి నేను ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. మళ్ళీ దానికి తోడు ఏంటంటే ఇలా కొంచెం పాతకాలపు గుడులకు దేనికి వెళ్ళినా దాని చరిత్ర చదివి తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ నాకు. ఏ గుడికైనా చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా ఈరోజు మా మ్యారేజ్ డే ఎలా జరిగింది ఏంటి అనేది వ్లాగ్లో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏంటి ఎడం చేతితో హారతిస్తున్నా అలా కాదండి, కెమెరా ఇలా ఉండడం వల్ల అది అటు ఇటు అయితే కనిపిస్తుంది తప్ప వేరే రీజన్ అయితే ఏం కాదనమాట. నేను రైట్ హ్యాండే వాడతాను, అస్సలు ఎడం చేయి అనేది అస్సలు నేను వాడను అనమాట. కాకపోతే మీకు అలా అనిపిస్తుందేమో అందుకని మరొకసారి అయితే నేను చెప్పాను. చాలామందికి మ్యాటర్ అయితే తెలుస్తుంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్పాను అనమాట. ఇంక ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి టిఫిన్ అది పెట్టేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మేము చక్కగా అంటే స్పెషల్ డే అయితే ఇద్దరం కలిసి దీపము పూజ అది పెట్టుకుంటాము. మామూలుగా అయితే నేనే దీపం పెట్టేస్తాను అనమాట. వద్దప్పుడు అంటే ఇద్దరం ఏదైనా అకేషన్ కానీ మ్యారేజ్ డే కానీ సంథింగ్ ఏదైనా పండుగ లాంటివి ఉంటే మేము ఇద్దరం కలిసి దీపం అయితే పెట్టుకుంటాము. అంటే నేను దీపం పెట్టేస్తాను, హారతి ఇచ్చినప్పుడు దగ్గరే ఉండి దండం పెట్టుకుంటాం ఇద్దరం. అయితే ఏంటి ఇతను ఓపెన్ చేస్తున్నానంటే చెప్పాను కదా శ్రీ శ్రీరాముల వారి తలంబ్రాల అక్షింతలు అయితే దొరికాయని చెప్పేసి ఇంకా ఈరోజు వేసుకుందాం అనుకున్నాను. అలా అని చెప్పేసి ఓపెన్ చేస్తే ఇంకా పడేసారేమో నేను చూస్తాను. ఎప్పుడు నేనే అశ్రద్ధగా ఉంటాను, అతనే జాగ్రత్తగా ఉంటారు. కాకపోతే ఈసారి అతను పడేసారేమో నేను కోపం అవుతాను. కాకపోతే ఇంకా అతనైతే ఏం పడేయలేదన్నమాట, చక్కగానే పట్టుకున్నారు. ఇంకా అతనికైతే అన్నాను కొంచెం మీరు వేసుకోండి పైన, తర్వాత నేను వేసుకుంటానని చెప్పేసి. ఇంకా నేను కూడా అవి మీ ఎంత అంటే చాలా దగ్గర ఒక ఇరవై గింజలు ఉంటాయేమో అంతే, అంతకు మించి అయితే ఉండవు. కానీ ఈరోజు ఎలాగైనా వెయ్యాలని చెప్పేసి అయితే ఉంచుకున్నాం, దాచి ఈరోజు అయితే వేసాను. మీకు కొంచెం వేసుకోండి తలపైన, నాకు కొంచెం ఏంటంటే అతనైతే వేసుకుంటున్నారు, బుర్రపైన ఉంటాయి ఉండవు అని అన్నారు. వెయ్యండి ఉంటే ఉన్నాయి లేకపోతే లేదని అన్నాను అనమాట. మొత్తానికైతే ఉన్న ఒకటి రెండు అయితే ఉన్నాయి. అలాగే ఈరోజు మా మ్యారేజ్ డే రోజు ఇప్పటికీ పద్నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయి పదిహేనో సంవత్సరానికి అయితే ఎంటర్ అయ్యాము. ఎన్ని సంవత్సరాలు చాలా ఇంకా స్టోరీస్ ఎప్పుడు నేను మీతో షేర్ చేసుకోలేదు, షేర్ చేసుకోదలుచుకోలేదు. అంటే అవి చెప్పడం అంత కరెక్ట్గా కాదనమాట ఈ స్పెషల్ డే రోజు. అందుకని చెప్పేసి ఈ పదిహేను సంవత్సరాలు అలా బాగా హ్యాపీగా మేమిద్దరమైతే ఎప్పుడూ హ్యాపీగానే ఉన్నామండి. ఏ డిస్టర్బెన్స్ కానీ ఏ డే గొల్లు గొడవలు డిస్కషన్ అది ఏమీ లేకుండా చాలా హ్యాపీగా అయితే ఉన్నాము ఇన్ని సంవత్సరాలు కూడా. అంటే నేను చెప్పేది దానికి అతను నో అనడం, అతను చెప్పేదానికి నో అనుకుంటే ఇద్దరం ఒకే మాట మీద అయితే ఇంతవరకు అయితే చేసుకొచ్చాము. ఇంకా దండం పెట్టిన తర్వాత ఎప్పుడో అతనికి ఒక సంవత్సరానికో శ్రావణ శుక్రవారానికి, మార్చి లక్షవారాలకి అలాంటి రోజు అయితే వస్తుంది దండం పెట్టడం అనేది. దండం పెట్టినప్పుడు చిన్న చిన్న డిస్కషన్ అయితే వస్తుంది కదా, ప్రతి జన్మకి నువ్వే నా భార్యగా రావాలి అని చెప్పేసి అతను అంటే, నాకు వద్దు బాబు, ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు మెల్లిగా కష్టపడి ఇదేశాను, ఇంకా మళ్ళీ వేగలేనని చెప్పేసి జస్ట్ నేను మళ్ళీ అని చెప్పి జస్ట్ జోక్ చేసుకున్నాను. అలా ప్రతి వైఫ్ అండ్ హస్బెండ్ అలాగే ఉండాలని కోరుకున్నాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను.
బయలుదేరుతున్నాం. అంటే ఎప్పుడు వెళ్ళలేదు ఆ గుడికి, ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడము. వైజాగ్లో పోలమాంబ గుడి అని చాలా ఫేమస్. ఇప్పుడైతే వెళ్ళిచ్చి అక్కడ కూడా వీలుంటే ట్రై చేస్తాను వీడియోస్ అది తీయడానికి. ఇంకా మా పెళ్లి రోజు ఎలా జరుగుతుంది ఏంటి అనేది కూడా ఫుల్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను.
ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళి అక్కడ ఆ శివాలయం దగ్గర శివాలయం ఉంది, బాబా టెంపుల్ ఉంది, సుబ్రహ్మణ్య స్వామి ఉంది, అలాగే వెంకటేశ్వర స్వామి కూడా, సారీ బాబా ఆంజనేయ స్వామిది కూడా ఉందన్నమాట. ఇవన్నీ దర్శనం చేసుకొని అప్పుడైతే బయటనే టిఫిన్ చేసేసి, ఇంకా ఫస్ట్ ఏదో ఒక గుడికి వెళ్ళి దర్శనం చేసేసుకొని అప్పుడు బయట టిఫిన్ చేసేసి, అంటే మా ఆయన ఫ్రెండ్ షాప్ ఉందన్నమాట, అక్కడ కొంచెం టిఫిన్ చేసి హోటల్ అయితే ఉంది, చిన్నది చిన్న బడ్డీ అయినా అదే బండి అయినా చాలా బాగుంటుంది టేస్ట్. అక్కడైతే టిఫిన్ చేసేసి మేమిద్దరం కూడా ఇన్ని సంవత్సరాలు వైజాగ్లో ఉన్నాం కానీ ఆల్మోస్ట్ అతను వెళ్ళినట్టయితే నాకు ఎప్పుడు చెప్పినట్టు నాకు గుర్తులేదు. ఇన్ని సంవత్సరాలు వైజాగ్ పెళ్ళైన పదిహేను పద్నాలుగు సంవత్సరాలు అయింది. వైజాగ్లో ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ మేము కవర్ చేసేసాము. అంటే కొన్ని మెయిన్ అంటే మెయిన్ మెయిన్ టెంపుల్స్ ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదనమాట. ఆల్మోస్ట్ అన్ని గుళ్ళు అయితే కవర్ చేసేసాము. మళ్ళీ ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడిప్పుడే వెళ్తున్నాము అన్నిటికీ, మళ్ళీ రిటర్న్ మళ్ళీ మళ్ళీ వెళ్తున్నాము. ఇది ఈ టెంపుల్కి అయితే అస్సలు వెళ్ళలేదు. అలాగని చెప్పేసి అయితే మొత్తానికి అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా బాగుంటుంది అనమాట టెంపుల్, చాలా పెద్ద ప్లేస్, విశాలంగా ఉంటుంది. అమ్మవారికి కూడా పెద్ద చరిత్రే ఉందండి, అందరికీ మ్యాక్సిమం తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అట్లా అందరూ బాగా రీల్స్ అవి చేస్తున్నారు. కాకపోతే నా నాకు తెలిసింది నేను చెప్పాలి కాబట్టి, నాకు నాకంటూ ఒక ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి నేనైతే ఈ స్టోరీ అంతా మీదైతే డీటెయిల్గా చెప్తాను. అయితే ఫస్ట్ అయితే ఎంత విశాలంగా ఉందంటే అంత విశాలంగా ఉంది. చాలా అమ్మవార్లు అయితే ఇక్కడ ఉన్నాయి. బంగారమ్మ, ముత్యాలమ్మ, దుర్గాలమ్మ, నీలమ్మ, నేస్తాలమ్మ అని చాలా అమ్మవార్లు అయితే ఉన్నాయి. కానీ గర్భగుడి మాత్రం అమ్మవారి చిన్న ఫేస్ ఉంటుందండి. చిన్న ఫేస్ అంటే చిన్న ఫేసు. ఇటుపక్క ఒక అమ్మవారు, ఇటుపక్క ఒక అమ్మవారు ఉంటుంది. చాలా చిన్న ప్లేస్ అనమాట. అమ్మవారిది ఫేసు చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటి చేస్తున్నానంటే, ఇక్కడ అయితే ఇంకో విషయం అండి, ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను. ప్రతి మంగళవారం ఆరు నుంచి పావు తక్కువ పన్నెండు వరకు మనం పసుపు నీళ్ళు అయితే ఇస్తారు. ట్వంటీ రూపీస్ అంటే ఒక పేరుకి, అంటే హస్బెండ్ హస్బెండ్కి వైఫ్కి ట్వంటీ రూపీస్ అనమాట టికెట్. ఇస్తే మనకు మూడు బిందెలు పసుపు నీళ్ళు అనేది ఇస్తారు. అమ్మవారికి చక్కగా మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. అది కూడా ఈ అదృష్టం అనేది ఒక్క మంగళవారం రోజే కలుగుతుంది. నూట ఎనిమిది బిందెలు పోయాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అలాగే దీపాన్ని కూడా ఇక్కడ పెట్టుకోవాలంటే దానికి కూడా డబ్బులు అయితే మనం డబ్బులు అయితే పే చేయాలి. నేను దీపం ఎంత ఏంటనేది నేను చూడలేదు.
నేను ఇంకా దీపము గురించి నేను అడగలేదు కాబట్టి నేను అంతగా ఆలోచన అయితే నాకు రాలేదు. కానండి ఇక్కడ దీపం కూడా అమ్ముతారు, చక్కగా పెట్టుకోవచ్చు. ఎవరైనా అమ్మవారికి పసుపు నీళ్ళు పోసే అవకాశం కలి కలగాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మంగళవారం రోజైతే అది స్పెషాలిటీ ఉంది, చక్కగా చేసుకోండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మా అతనికైతే చెప్పాను, ఇలా వీడియో తీయండి నీళ్ళు పోసేటప్పుడు. నాకు అప్పుడు తెలియదు ఇద్దరు కలిసి వెళ్ళి అభిషేకం చెయ్యాలని. ఒక్క మనిషికి ఇరవై రూపాయలు అనుకున్నాం. తీరా మేము పోసేసి వచ్చిన తర్వాత నేను విన్నాను పేరిద్దరు వెళ్ళొచ్చు అని చెప్పేసి. కాకపోతే ఇతను వీడియో తీయమనిస్తే నేను ఆన్ చేసి ఇచ్చానని చెప్పేసి ఊరుకున్నారంట. ఇదేంటి అవ్వట్లేదని చెప్పేసి ఇప్పుడు చూసి అప్పుడు ఆన్ చేశారు. అందుకని చెప్పేసి వీడియో కొంచెం అటు ఇటుగా ఉంది. కానీ డీటెయిల్గా ఈసారి ఎప్పుడైనా మళ్ళీ నేను ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తాను. చాలా చాలా బాగా నచ్చింది, ప్రశాంతంగా ఉంది. వెళ్తాను ఈసారి ఎప్పుడైనా వెళ్తే కనుక మళ్ళీ మీతో ఆ రీల్ అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అమ్మవారికి సుబ్రహ్మణ్య స్వామికి చక్కగా పసుపు నీళ్ళు అనేది వేసేసి ఆ నీ వాటర్ కాస్త అయితే తీసుకొచ్చి మా ఇద్దరి తలపైన చల్లుకున్నాను. ఇంకా చాలా చాలా బాగుందండి ఈ అదృశ్యం, ఎవరు వదులుకోవద్దనమాట. అందరు గ్రామ దేవతలు ఇక్కడ చక్కగా ఉన్నాయి. కాకపోతే గర్భగుడిలో ఫోటో తీద్దాము అంటే మళ్ళీ పంతులు గారు గసిరేస్తారేమో ఏంటో అని చెప్పేసి నేను అది ఆ రిస్క్ అయితే నేను చెయ్యను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత కాస్త ప్రసాదం తినడానికి హాల్లో అక్కడ చాలా మండపం అయితే ఉంది, చాలా పెద్దది. నేను కూర్చుంటే వీడెవరో తెలియదు నాకు, అలా చూస్తూనే ఉండిపోయాడు అనమాట. అరటిపండు తినడం కూడా ఆపేసి చూస్తున్నాడు. ఏంటి వాడికి నేను అంత విచిత్రంగా కనిపించానేమో నాకైతే అర్థం అవ్వలేదు. కానీ అలా నాన్ స్టాప్గా చూస్తూనే ఉన్నాడు. అప్పుడు వాళ్ళ అమ్మ పక్కనుండి మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతే వెళ్ళిపోయాడు. ఇంకా ఇక్కడ ఇక్కడే అంటే అమ్మవారికి స్పెషల్గా కుంకుమ పూజలు అవన్నీ ఈ మండపంలో జరుగుతాయేమో. ఇంకా అంటే మామూలుగా అయితే ఈరోజు మేము ఏమనుకున్నామంటే పూర్ణ మార్కెట్లో దుర్గాలమ్మ అమ్మవారి టెంపుల్ ఉంది కదా, ఎప్పుడో మా పాప చిన్నప్పుడు తనకేదో చిన్న హెల్త్ అంటే వస్తాయి కదా పీడలు అవి, సమ్ ఆ రీజన్స్ వల్ల అయితే వెళ్ళాను తప్ప ఇంతవరకు వెళ్ళలేదు. అప్పుడే వెళ్ళడము. చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్దామండి మంగళవారం కదా అన్నాను. కానీ ఇతను ఏంటంటే సడన్గా పోలమాంబ అమ్మవారి టెంపుల్కి వెళ్దాం, మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా, నేను కూడా వెళ్ళలేదని అన్నారు. అలాగని చెప్పేసి ఇదైతే వెళ్ళాం. చాలా చాలా బాగుందండి గుడి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. అలాగే మనకి తోచింది మనకు కలిగింది మినిమం వంద రూపాయల నుంచి ఇవ్వాలన్నమాట, మరి అంతకు మించి తక్కువ కాదు, మినిమం వంద రూపాయలు. సరే అని చెప్పేసి ఈరోజు ఎలాగో మ్యారేజ్ డే కదా, మాకు కలిగినంత మేమైతే అన్న సంతర్పణ చేసాము, అంటే ఇచ్చామన్నమాట. నూట పదహారులో ఎంత ఇచ్చారు మరి, అంటే ఇంత తక్కువ ఇచ్చారు ఏంటో నేను చెప్పను, కానీ అంతవరకు అయితే వీలైంది అంతవరకు ఇచ్చారు. చాలా బాగుంది పార్కింగ్ ప్లేస్ కానీ, అలాగే లోపల కొబ్బరికాయలు చీరలు అన్నీ కూడా అమ్ముతారు. ఇక్కడ ఏంటంటే మనకి గ్రామ దేవతకి చేసినట్టు మనం కోళ్ళు మేకలు కూడా సమర్పించుకోవచ్చు, అది కూడా ఉందన్నమాట. కొన్ని అమ్మవార్లకి అలా ఉండదు కదా, అంటే కొన్ని దేవుళ్ళకి అలా ఉండదు, కొన్ని గుళ్ళకి. ఈ గుడికి అయితే మాత్రం ఆ సదుపాయం కూడా ఉంది. ఎందుకంటే ఒకళ్ళు తేవడం నేను చూశాను, వాళ్ళు పసుపు రాయి కోడికి పసుపు రాయలేదు ఏంటని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అంతవరకు నాకు తెలీదు ఆమెకి ఇలా చేస్తారని. వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత నాకు తెలిసింది. అక్కడే మనం ఇదేంటంటారు ఉపారం తీయడానికి అవన్నీ చేసుకోవచ్చు. నాకు తెలియదు కాబట్టి నేను ఏవైతే జస్ట్ గుడికి ఎలాగ ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా ఎలా దర్శనం చేసుకుంటామో అలాగైతే వెళ్ళాం. గోపురం చూడండి ఎంత అందంగా ఉందో. గోపురం కూడా కళ్ళు చాలా అనమాట, చాలా అందంగా ఉంటుంది. ఈ గుడి విశిష్టతకైతే వస్తే మనకి ఈ అమ్మవారు ఏంటంటే పదహారవ శతాబ్దంలో పోర్చుగీస్ వాళ్ళు మనకి వ్యాపారం కోసం అయితే వచ్చారంట. సముద్ర తీరంలో వ్యాపారం కోసమైతే వచ్చారు. అక్కడ వ్యాపారం చేస్తుంటే జాలార్లకి అమ్మవారు అనేది సముద్రంలో దొరికితే వాళ్ళు తీసుకొచ్చి ఇలాగా అమ్మవారికి పూజించడం అది చేశారు. అయితే అమ్మవారికి అలా పూజలు అది చేయడం వల్ల ఒకరోజు ఆ జాలారికి కల్లో కనిపించి నాకు పెదవాల్టేరులో ఉన్న మధ్య వంశస్థులకి నన్ను అప్పగించండి అని చెప్పి ఆమె చెప్పిందంట. చెప్తే ఆ జాలారేమొచ్చి ఆ మధ్య వస్తు మధ్య పెదవాల్టేరులో మధ్య వంశస్థులు ఉన్నారు కదా వాళ్ళకైతే ఇచ్చేసి కొన్నాళ్ళు వాళ్ళు ఆ రకంగా కొన్నాళ్ళు పూజ చేశారు. చేసిన తర్వాత అమ్మవారు వాళ్ళ కల్లో కనిపించేసి నాకు జీడి చెట్టు కింద, కరక జీడి చెట్టు కింద నాకు ప్రతిష్ఠ చే ప్రతిష్ఠించండి అని చెప్పి ఆమె చెప్తే అలాగే పంతులు ఆ వంశస్థులు ఆ జీడి చెట్టు కింద అమ్మవారికి ప్రతిష్ఠింపజేశారు. ప్రతిష్ఠ చేసి కొన్నాళ్ళ అమ్మవారికి ఏంటంటే కరక పోలమాంబ చెట్టు, కరక కరక చెట్టు పోలమాంబ అని కూడా అంటారనమాట. కొన్నాళ్ళు జీడికళ్ళు మనకి ప్రసాదం కింద ఇవ్వడం వల్ల జీడికళ్ళు అమ్మవారు అనేదో అనేవారు అనేవారు. అక్కడ నాకు అక్కడ ఉంటుందన్నమాట ఒక బోర్డు మీద దాని చరిత్ర అంతా రాశారు. కాకపోతే నాకు అంత క్లియర్గా కనిపించలేదు ఫొటోస్ తీయడానికి, వీడియోస్ తీయడానికి. అందరూ అమ్మవారి గుడి మీద జీడికళ్ళు చల్లి మొక్కులు తీర్చుకునేవారంట. అంతేకాదు దాంతోపాటు అమ్మవారికి శిరస్సునందు సర్పము, ఎడమ చేతి వైపు కమలము, అలాగే ఖడ్గము, ఒక చేతు పసుపు కుంకుమ భరణి కూడా ఉండేవి. అమ్మవారు సముద్రంలో దొరకడం వల్ల సముద్ర దేవతగాను, తలపై సరస్సు సర్పం ఉండడం వల్ల సముద్ర దేవతగాను, ఇటు అమ్మవారికి ఎడమవైపు ఒకరు కుడివైపు ఒకరు చిన్న అమ్మ అక్క చెల్లెళ్ళు అయితే ఉంటారు. కుడివైపునేమో కంచలాంబ అమ్మవారు, ఎడమవైపునేమో నీలం నీలమాంబ అమ్మవారు అయితే ఉంటారనమాట. ఇలా అమ్మవారి ఫేస్ అది చిన్నగా ఉండి చాలా చాలా బాగుంది. ఇంకా డీటెయిల్గా ఈసారి ఎప్పుడైనా వెళ్తే హిస్టరీ గురించి నేను తెలుసుకొని మీకైతే షేర్ చేస్తాను. అమ్మవారికి ఉగాది పోయిన తర్వాత వచ్చే చైత్రమాసంలో అమ్మవారికి పండుగ అనేది తెస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత మా ఇంటి కొన్ని వారసత్వ అంటే మేము ఎక్కడికి వెళ్ళినా గుళ్ళకు అటుకు వెళ్ళినా బయటికి ఎక్కడికి వెళ్ళినా ఇంటి పనులు ఏమైనా కొంచెం కొంచెం ఉంటాయి కదా, అవి అయితే చేసుకుంటాం, అది అలవాటు. ఏంటి ఉదయం ఒకలా ఉంది సంధ్య ఇప్పుడు ఒకలా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, కాస్త మనం ఇంట్లో ఉన్నప్పుడు డ్రెస్సులు వేసుకుని ఏమేమి అనిపించదు, కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత కాస్త నైటీ మార్చుకొని ప్రశాంతంగా ఫ్యాన్ కింద కూర్చుంటే హాయిగా అనిపిస్తుంది. ఉదయం నుంచి గుళ్ళు తిరిగి తిరిగి కొంచెం అంటే చల్లగా అయితే ఉండదు, సమ్మర్ కదండి ఎలా చల్లగా ఉంటుంది సమ్ కాకపోతే ఇంకా ప్రశాంతంగా ఉంటుందని నైటీ అయితే మార్చేసాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అది తీసేసాను, దేనికంటే కొంచెం బరువుగా ఉన్నాయి. మళ్ళీ సాయంత్రం ఒకవేళ అంటే పిల్లలు వచ్చిన తర్వాత బయటికి వెళ్దాం కదా అందుకని చెప్పేసి ప్రస్తుతానికైతే అవి తీసేసాను. ఇంకా మ్యారేజ్ డే కాబట్టి ఇప్పుడు వరకైతే దైవ కార్యాలు అలాగయ్యాయి. ఇప్పుడు మేము ఏంటంటే అంటే మాకు ఏదైనా పిల్లల బర్త్డే అవ్వచ్చు, లేదా మా మ్యారేజ్ డే అవ్వచ్చు, మా ఎవరి బర్త్డే అయినా ఉదయం అంతా దైవ కార్యాలు, గుళ్ళు గోపురాలను తిరుగుతాం. సాయంత్రం అయితే వేరేగా ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇంకా మేము పదకొండున్నర పన్నెండు అయింది ఇంటికి వచ్చాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అతను వేడిగా ఒక ఆమ్లెట్ ఆకలేస్తుందంటే అందుకని చెప్పి ఆమ్లెట్ అయితే వేసాను. అతనైతే తింటున్నారు. అది గుడికి వెళ్ళి ఏంటి సంధ్య అంటే అతను శివాలయం విషయంలో అదేది పట్టించుకోరు, వెంకటేశ్వర స్వామికి అయితే పట్టించుకుంటారు తప్ప శివాలయంకి నీసు తిని కూడా వెళ్తారనమాట. అంటే డైలీ అతనికి అలవాటు కాబట్టి అది అన్నీ పట్టించుకోరు. ఇంకా అయితే మేము రెస్టారెంట్కి అయితే వచ్చాము. అంటే రెస్టారెంట్కి వచ్చినా కూడా నాకు చిన్న భయం అయితే ఉందండి, అతను తిడతారేమో అది దేనికి అనేసి అని చెప్పి చెప్తాను. ఎందుకు తిడతారని భయం అంటే ఫుడ్ విషయంలో కానీ అది తినకని ఇలా తినకని అలా ఉండు ఇలా ఉండు అవేమి కాదు. అన్ఎక్స్పెక్టెడ్గా బండి మీద దారిలో వస్తుండగా స్టిక్కర్ అయితే పడిపోయింది. అతనికి స్టిక్కర్ పెడితే అస్సలు నచ్చదనమాట, కుంకుమే పెట్టుకోవాలి అని అంటారు. ఈ రోజుల్లో కుంకుమ పెట్టుకుంటారేంటి చెప్పండి, అలా అని చెప్పి స్టిక్కర్ పెట్టిన ఎప్పుడు నేను నైటెక్సే వాడతాను. బై మిస్టేక్ స్టోన్ ఉండేది ఉదయంది, అది అలా ఉండిపోయింది అనమాట. తీరా పడిపోయింది, ఎక్కడ చూసి తిడతారేమో అని భయం వేసింది, కానీ అతను అబ్జర్వ్ చేయలేదన్నమాట. అందుకు నాకు బాగా సేఫ్ అయ్యాను అనిపించింది. అంటే చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా మూడంతా అప్సెట్ అయిపోతుంది. అలానే పెద్దగా ఏమనరు, ఆ మాట కూడా నేను కొంచెం ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. ఈశానికి ఇరిగిపోయే మెంటాలిటీ అంటారు చూడు, ఒక్కోసారి అలా అయిపోతుంటుంది ఒక్కోసారి. ఇంక పిల్లలిద్దరైతే వాళ్ళకి నచ్చింది. ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్తే పిల్లలకి ఏదైతే నచ్చుతుందో అదైతే ఆర్డర్ పెట్టేస్తాం. అదేదో కాజు బోన్లెస్ చికెన్ అంట, అదేదో ఆర్డర్ పెట్టారు, చక్కగా తినేశారు. తినేసిన తర్వాత ఇంక రిటర్న్ అయిపోయిన తర్వాత మా వాడికి ఇంకా అక్కడ అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అడిగాడు, అక్కడ బడ్జెట్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వేరే దగ్గరికి అయితే తీసుకొచ్చాం పిల్లలకి. అంటే షేక్ అడిగాడు అనమాట, షేక్ కానీ ఐస్ క్రీము అక్కడ తింటే ఇంకా అన్నీ వేసేస్తారు, బయట తిందామని చెప్పేసి వీళ్ళిద్దరికైతే బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు ఏదో ఆర్డర్ వాళ్ళకి నచ్చిన ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టుకొని తినేశారు. ఇంకా మా మ్యారేజ్ డే అయితే కొంచెం కొంచెం ఇలా అవుతూనే ఉంది.
మేఘాలు తోలుకొని పోతుంది.
తినండి.
ఐస్ క్రీమ్ కావాలా? ఐస్ క్రీమ్ కావాలని ఫీల్ అవుతున్నావా? ఇప్పించమంటే ఇప్పిస్తాను నేను, డబ్బులు నువ్వే ఇచ్చిద్దు.
పడుకో.
ఐస్ క్రీమ్ ఏం లేదని ఫీల్ అయ్యి అలిగిపోయారు అనమాట, అందుకు అలా ఉంది ఫేస్ చూసారు ఎలా ఉందో.
ఇంకా మా ఇద్దరం అయితే జోక్స్ అలా వేసుకునే ఉంటాం, నువ్వు నేను అని ఉండదు. ఇంకా మధ్యాహ్నం నైట్ శుభ్రంగా తినేసి పడుకుని పోయిన తర్వాత అలా ఇంకా లేచి బీచ్కి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనుకుని అయితే వెళ్ళామండి బీచ్కి. అంటే పిల్లలు ఎప్పటి నుంచో బీచ్ బీచ్ అని అడుగుతున్నారని, అంటే అడిగితే మార్నింగ్ టైం కూడా ఒక్కోసారి తీసుకువెళ్తాము, కాకపోతే ఈవినింగ్ వెళ్దాం సరదాగా అని చెప్పేసి అయితే బీచ్కి అయితే వెళ్ళాము. ఇంకా వెలుతురు చాలా బాగుంది, బా చాలా బాగా బీచ్ అయితే కనిపించింది అనమాట. ఎప్పుడు మేము వెళ్ళే చీకటి అయిపోతుంది, ఎందుకంటే సెలవు వచ్చిందని మ్యాక్సిమం అతను పడుకునే ఉంటారు, నిద్ర ఉండదు అని చెప్పేసి. కాకపోతే ఈరోజు కొంచెం ఎలాగైనా తిరగడానికి టైం కేటాయిద్దాము, ఇంకా స్పెండ్ చేద్దాం పిల్లలతో ఆడుతాం అని చెప్పేసి అనుకొని మేమైతే మొత్తానికి అయితే కొంచెం వెలుతురుగా ఉండేటప్పుడు బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇంకా బీచ్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా మేమంతా ఒక లిమిట్ బడ్జెట్ వేసుకుంటాం అనమాట. ఇంకా ఇలా ఖర్చు పెట్టుకుందాం, ఇలా చేద్దాం అని చెప్పేసి మా బడ్జెట్.
అంటే ఒక బడ్జెట్ వేసుకుంటాం, అంటే ఇంత వేసుకుంటాం, ఇలా ఖర్చు పెట్టుకుందాం ఇలా అని చెప్పేసి ఆ బడ్జెట్లో ఆ తీరుగానే మేము డబ్బులు అంతా ఖర్చు పెడతాం తప్ప ఎక్కువ ఎక్కువ అలా అని చెప్పేసి పెద్ద పెద్ద వాటికి కూడా పిల్లలు అడగరు, మేము అంత ఇదిగా చేయము. ఉన్న దాంట్లో హ్యాపీగా అందరం కలిసి ఎంతవరకు అయితే స్పెండ్ చేయాలో అంతవరకు చక్కగా స్పెండ్ చేసేస్తామన్నమాట. ఇంకా ఎప్పుడు మేము బీచ్కి వచ్చిన పానీపూరియే తింటాము. కాకపోతే ఈసారి ఎందుకో ఉగాది అయిపోయింది కదా, మామిడికాయ వేస్తారు, ఉగా మురి ముచ్చిర్లు తీసుకుందాం అని చెప్పేసి రెండు మురి ముచ్చిర్లు అయితే తీసుకున్నాం. వాళ్ళిద్దరికి ఒకటి, మా ఇద్దరికి ఒకటి. ఇంకా ఒక్కోసారి ఏంటంటే ఏదో ఒక ప్యాకెట్ తీసుకుని అందరికీ అతనే తినిపించేస్తారు, స్పూన్ స్పూన్ ఇంక పట్టుకోవడానికి శ్రమ అని చెప్పేసి. ఏదైనా ఉన్నంతలో హ్యాపీగా బాగా ఎంజాయ్ చేస్తాము. అలాగని అంగు ఆర్భాటాలకైతే వెళ్ళము. ఇంకా మ్యారేజ్ డే అయితే ఈ సంవత్సరం చాలా చాలా బాగా చేసుకున్నాం. మీరే చూసారు, వ్లాగ్ మొత్తం చూసిన వాళ్ళకైతే మా మ్యారేజ్ డే ఎలా అయింది ఏంటి అనేది అందరికీ అర్థమవుతుంది. ఇంక వీళ్ళు ఎవరో నాలాంటి పిచ్చోళ్ళ ఉన్నారనమాట. అంటే వాడు కూడా హిందీ వాళ్ళు, వాళ్ళు రీల్స్ ఏవో చేస్తున్నారు. ఇంకా వర్షం పడుతుంది ఏమో తెలీదు, క్లైమేట్ అంతా మబ్బుగా ఉంది. అలా అవుతూ అవుతూ మొత్తానికైతే చీకటి అయిపోయిందండి. ఇంకేమి బీచ్లో ఇంకేమీ మేము కొనలేదు, ఏమీ చేయలేదు. మా వాడు బీచ్కి వచ్చాడంటే దొర్లేస్తాడు అనమాట. ఇంకా ఆ డ్రెస్ ఇంక దేనికి పనికి రాకుండా చేస్తాడు. అలా బీచ్కి అయితే అయిపోయి కాసేపు అలా ఉండి మేము ఒక ఎగ్జిబిషన్కి వెళ్తే వెళ్దాం అనుకున్నాం. ఆ ఎగ్జిబిషన్ కూడా క్లోజ్ చేస్తాడు. సరే అని చెప్పేసి అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇంకా రిటర్న్ అయిపోయేసరికి దారిలో ఇంకా మాకు ఒక మ్యారేజ్ ఉంది ఈ మంత్లో అని చెప్పేసి బ్యాంగిల్ స్టోర్కి అయితే వెళ్ళి పూర్ణ మార్కెట్లో హోల్సేల్ బ్యాంగిల్ షాప్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. కాకపోతే ఎప్పుడూ నేను బ్యాంగిల్స్ కానీ అంటే ఇటువంటి ఐటమ్స్ నేను ఏమి కొన్ను. అమ్మ చెల్లి వాళ్ళిద్దరే కొనిసిస్తారు నాకు. అంటే చెల్లికి ఒక్కోసారి నేను డబ్బులు ఇచ్చేసాను అనుకోండి, తను నాకు అవసరం అంటే కొనిసి ఇచ్చేది. ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి మనకు, కా చాలా కాస్ట్ ఒరిస్సా అనేటప్పటికి బ్యాంగిల్స్ కొన్ని కొన్ని ఐటమ్స్ చాలా తక్కువ ఉంటుంది అనమాట కాస్ట్, ఇక్కడ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగా నేను ఎప్పుడూ కొన్ను. కాకపోతే నేను అటు ఇప్పుడు ఈ మధ్యన అయితే అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి ఒక్కొక్కసారి చెల్లి ఏంటంటే చెల్లికి ఇలా వెళ్తున్నాను షాపింగ్ అని నాకు ఫోన్ చేస్తే డబ్బులే నేను ఇచ్చేస్తాను. మొత్తానికైతే మా పాపకి నాకైతే తీసుకొని ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కాస్త రుబ్బు అయితే ఉండి పలుకుల చట్నీ చేసేసి రొట్టె పెట్టేశాను మాకు అందరికీ కూడా. ఇంకా రొట్టె పెట్టేసి చక్కగా చట్నీ చేసుకుని వేడివేడిగా తినేసి తొందరగా పడుకుని పోదామని అనుకున్నాను. ఈలోపు విపరీతంగా వర్షం, ఎంత వర్షం పడిందో తెలీదు, కరెంటు పోయింది. ఇంకా చూసారు కదా ఎంత ఉరుములు మెరుపులు, చాలా చాలా అంటే బీచ్లో ఉంటే తడిచే వాళ్ళమేమో, ఇంకా తొందరగా వస్తాం అనుకోకుండా వర్షంకి అయితే దొరకలేదు, కరెంటు పోయింది. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత చట్నీ మిక్సీ చేసుకొని తినేసాను అనమాట. ఇంకొక విషయం అండి, నేను ఫస్ట్లో మీకు చెప్పాను కదా ఇలాగ అమ్మవారి చరిత్ర అది అని చెప్పేసి లాస్ట్లో పోస్ట్ చేశాను. ఇంకా షార్ట్లో కూడా మీకు షేర్ చేసుకుంటాను మీతోని. లాంగ్ వీడియోలో అర్థం అవ్వకపోతే కనుక షార్ట్లో కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకు షార్ట్లో అంటే సంధ్య, నాకు షార్ట్స్కి బాగా యూస్ వస్తున్నాయండి. లాంగ్ వీడియోస్ అంతగా చూ అంటే అందులో చూసిన కొంచెం అందులో ఫాలోవర్స్ వేరు, ఇందులో ఫాలోవర్స్ వేరో మరి ఏమో నాకు తెలియదు. కొంచెం అందులో ఫాస్ట్గా అవుతుంది, అందులో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ రోజు ఈ సంవత్సరం మా మ్యారేజ్ డే అయితే ఇలా గడిచిందండి. చాలా చాలా హ్యాపీగా అయిపోయింది. మీరందరికీ కూడా చాలా చాలా thanks అండి, మీ ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు. Thank you.